సో లాస్ట్ క్లాసెస్ చేస్తున్నారండి? ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్?
చెప్పిన క్లాస్ ప్రాక్టీస్ చేసాను సార్, అది కొత్త చేయలేదు.
Okay, good. Okay అండి, గుడ్. సో ఏమైనా పెండింగ్ ఉంటే అవి కవర్ చేయండి మ్యాక్సిమం. డన్.
ఓకే.
సో వచ్చేసి మనకి లైక్ price list అండి. price list అంటే ఏంటి, ఈ price list వల్ల యూజెస్ ఏమున్నాయి, ఎవరికి ఉపయోగపడుతుంది ఈ price list అనేది మనం టుడే క్లాస్లో డిస్కషన్ చేద్దాం. తర్వాత టీడీఎస్ కూడా డిస్కషన్ చేద్దాం. TDS like tax deducted at source like. Okay, so ఇక్కడ మనకి ప్రాబ్లం చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వరుణ్ ఏజెన్సీ అనేది కంపెనీ. సో ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తయారయ్యి మార్కెట్లో ఒక కన్జ్యూమర్కి రిసీవ్ అవ్వాలి అంటే సో ఫస్ట్ ఆ ప్రోడక్ట్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తయారవుతుంది. అక్కడ నుండి డిస్ట్రిబ్యూటర్స్, బిజినెస్ టు బిజినెస్ డిస్ట్రిబ్యూటర్స్కు కనెక్ట్ అవుతుంది. ఆ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి business to like consumer, business to like consumer అంటారు. అంటే ఏంటి, ఆ మధ్యలో అమెజాన్స్, ఫ్లిప్కార్ట్స్, మీషోస్ ఇవన్నీ ఉంటాయి. వీటి ద్వారా ఆ ప్రోడక్ట్ కన్జ్యూమర్కి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత కన్జ్యూమర్ టు కన్జ్యూమర్ ఉంటుంది. అంటే మనం ఏదైనా ప్రోడక్ట్ మార్కెట్లో సేల్ చేయాలంటే OLX వాటిలలో పెడతా ఉంటాం, అలా చూడొచ్చు. ఇక్కడ మనకి చైన్ స్కాచింగ్ చూస్తే manufacturing company, distributors, wholesalers, retailers, consumers, ఇలా చైన్ ఫాలో అవుతుంది. సో డిస్ట్రిబ్యూటర్ల దగ్గర హోల్సేలర్ కొంటారు, హోల్సేలర్స్ దగ్గర రీటైలర్స్ కొంటారు, రీటైలర్స్ దగ్గర మనలాంటి కన్జ్యూమర్స్ కొని ఉపయోగించుకుంటాం. ఓకే, ఒకవేళ అది ఎక్కువగా దేనికి యూజ్ చేస్తామంటే మనం కస్టమర్స్కి యూజ్ చేస్తాం, కస్టమర్స్కి. ఓకే, ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ మనకు ఉన్నారనుకోండి, హోల్సేలర్స్ ఉండొచ్చు, రీటైలర్స్ కూడా ఉండొచ్చు అండి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేస్తామంటే హోల్సేలర్ ఉన్నాడు మనకి రెగ్యులర్ కస్టమర్. సో అతను ఒకవేళ ఒక్క ప్రోడక్ట్ నుంచి ఒక ప్రోడక్ట్ నుంచి 50 ప్రోడక్ట్ మధ్యలో పర్చేజ్ చేస్తే మన దగ్గర అతనికి ఒక రేట్ ఫిక్స్ చేస్తాం, ఒక డిస్కౌంట్ రేట్ ఫిక్స్ చేస్తాం. అలా కాకుండా 50 నుంచి 100 మధ్యలో కొంటే అప్పుడు ఒక రేటు ఫిక్స్ చేస్తాం, డిస్కౌంట్ కూడా పెంచుతాం. అలా కాకుండా 100 నుంచి 200 మధ్యలో కొంటే ఐటమ్స్ అప్పుడు ఒక రేట్ ఉంటుంది, డిస్కౌంట్ కూడా పెంచుతాం, రేటు తగ్గుతుంది, డిస్కౌంట్ పెరుగుతుంది. ఆ సెట్టింగ్ ఎలా చేయాలనేది మనకి price list అని చెప్పుకోవచ్చు. ఓకే, ఓన్లీ ఇది కస్టమర్స్కి మాత్రమే వస్తుంది అనమాట, కస్టమర్స్కి మాత్రమే. ఓకే, వరుణ్ ఏజెన్సీస్.
Tally open చేస్తున్నా. Create company, control C copy, control V paste, Andhra Pradesh, control A save. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టేయండి. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్ ఎస్ పెట్టండి. దాని కింద ఎనేబుల్ మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్ అనే ఆప్షన్ ఎస్ పెట్టండి. ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫీచర్ ఉంటుందండి. Enable goods and services tax, yes, Andhra Pradesh. So తర్వాత జిఎస్టీ నెంబర్ ఇవ్వాలి. మన కంపెనీ జిఎస్టీ నెంబర్ ఇస్తున్నాం. Control C, control V, control A save, control A save. డైరెక్ట్గా వోచర్స్లోకి వెళ్ళి నేను ఎంట్రీస్ పాస్ చేస్తాను. రిసిప్ట్ పర్చేజ్ వరకు alt C, capital account. So amount వచ్చేసి 10 lakhs అండి క్యాష్. తర్వాత purchase, alt C, Navya merchants, control C, control V, sundry creditors. ఇక్కడ మీరు జిఎస్టీ నెంబర్ ఇచ్చుకోండి పర్సన్కి. ఏంటంటే పర్చేజ్ తీసుకోవాలి, పర్చేజ్ అకౌంట్స్, గూడ్స్, ఇక్కడ ఐటమ్స్ తీసుకుంటాం. Alt C, fruit jam, control C, control V, alt C. ఇవి ప్యాకెట్స్లో PK, X, S, alt W, 14. HSN number మీరు ఇచ్చుకోండి. పర్సంటేజ్ ఎంత ఉందండి ఇక్కడ? 5% ఉంది. 2.5, 2.5, 50, 50. తర్వాత alt C, IS, control C, control V. ఇది ఎలా పర్చేజ్ చేస్తున్నాం? నెంబర్స్లో పర్చేజ్ చేస్తున్నాం. Alt C, NOS number, alt W, 14 వచ్చేసి పర్సంటేజ్ వచ్చేసి 12%, 66.
140, control C, Marigold, control C, control V. ఇది ఎలా పర్చేజ్ చేస్తున్నాం? Numbers, Alt W 14, 18%, 80, 30, Alt C, Bingo, control C, control V, boxes, Alt C, BX, Alt W 14, 28, 20, 10. దాని కింద ట్యాక్స్ ఇవ్వాలి. Alt C, CGST, duties and taxes, GST, central tax, Alt C, HGST, duties and taxes, GST, state tax. So ఇప్పుడు చూడండి, 16 sales to John Traders, Pulivendula అని క్రెడిట్. ఇతను retailer. On each item discount 5%. ప్రతి ఐటెం మీద కూడా 5% డిస్కౌంట్ ఇస్తున్నామండి. రేట్ వచ్చేసి చూడండి, 1 నుంచి 20 లోపల ఐటమ్స్ పర్చేజ్ చేస్తే రేటు 70 రూపీస్ పడాలి, డిస్కౌంట్ 5%. ఐస్ సోప్స్ 1 నుంచి 50 లోపల పర్చేజ్ చేస్తే రేటు 50 రూపీస్ పడాలి, డిస్కౌంట్ 5%. మ్యారీగోల్డ్, సో ఇక్కడ 30, 1 నుంచి 30 లోపల పర్చేజ్ చేస్తే 40 రూపీస్ పడాలి, 5%. 1 నుంచి 34 మధ్యలో పర్చేజ్ చేస్తే 30%, 30 అమౌంట్, డిస్కౌంట్ 5%. ఓకే, ఈ సెట్టింగ్ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనకు ఎవరు ఎలాంటి కస్టమర్స్ ఉన్నారో చూసుకోవాలి. అంటే ఏంటి, లైక్ ఇక్కడ ఏమని చెప్తామంటే మనకి హోల్సేలర్స్ ఉన్నారా, రీటైలర్స్ ఉన్నారా, డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారా, వాళ్ళందరినీ ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. ఓకే, డన్, చూద్దాం. క్రియేట్, ఇక్కడ ప్రైస్ లెవెల్స్ ఉంది కదా, ఫస్ట్ ఇక్కడ వెళ్ళి క్రియేషన్ చేసుకోవాలి. For example first retailer, next wholesaler, తర్వాత డిస్ట్రిబ్యూటర్, తర్వాత ప్రైజ్ లిస్ట్లోకి వెళ్ళి స్టాక్ గ్రూప్లోకి వెళ్ళాలి. ఇక్కడ మన కస్టమర్ రీటైలర్ కాబట్టి రీటైలర్ సెలెక్ట్ చేయండి, ఎంటర్. ఇలా వస్తుంది ఫార్మాట్. ఫస్ట్ ఫ్రూట్ కదా, ఫ్రూట్ ఇక్కడ 20 70, ఇక్కడ లెస్ దెన్ 20, రేట్ వచ్చేసి 70, ఇక్కడ డిస్కౌంట్ 5%. ఇక్కడ కాస్ట్ ప్రైస్ మనం పర్చేజ్ చేసి ఉంటాం కదా, ఆ ప్రైస్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఎంటర్ ఇవ్వండి. 1 నుంచి 20 కొంటే 70 రూపీస్ 5%. ఒకవేళ 20 నుంచి 50 మధ్యలో, 20 నుంచి 50 మధ్యలో పర్చేజ్ చేస్తే రేటు 60 రూపీస్, ఇక్కడ డిస్కౌంట్ 6%. 50 నుంచి 100 మధ్యలో కొంటే 50 రూపీస్, డిస్కౌంట్ 7%. ఇలా రేట్ తగ్గించచ్చు, డిస్కౌంట్ పెంచవచ్చు. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ పర్చేజ్, ఎక్కువ మన దగ్గర తీసుకుంటున్నాడు, మనం అలాంటప్పుడు ఎక్కువ వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి. 100 నుంచి 200 మధ్యలో పర్చేజ్ చేస్తే రేట్ వచ్చేసి ఇక్కడ మనము 40 రూపీస్, డిస్కౌంట్ 8%. ఇలా సెట్ చేస్తూ వెళ్ళొచ్చు. Next ice 50 50 5%. Next marigold 30 40 34 35%. ఇలా సెట్ చేస్తాం. చేస్తున్నాను. Escape F8 Alt C. ఎవరున్నారు ఇక్కడ మనకు customer? John Traders. Control C, Control V. Sundry debtors 7S. ఇక్కడ చూడండి price level, retailer, create, sales, goods. ఇప్పుడు చూడండి 5 ఇస్తున్నా, రేట్ ఏం పడింది? 70 రూపీస్ పడింది. డిస్కౌంట్ రావాలిగా, అప్పుడు F11లో డిస్కౌంట్ కాలం వేసి పెట్టుకోవాలి. Use discount column invoices, Control A, save. ఇప్పుడు వచ్చిందా డిస్కౌంట్? ఓకే, ఇక్కడ చూడండి ప్రైస్ లెవెల్ వెళ్ళిపోయింది. రీటైలర్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు చూడండి పడింది ఆటోమేటిక్గా. అంటే 5 తీసుకున్నా కూడా 70 రూపీస్ అమౌంట్ పడిపోయింది. 10 తీసుకుంటాను, మళ్ళీ ఫ్రూట్ వేస్తాను, 10 తీసుకుంటా. చూడండి సేమ్ రేట్ పడుతుంది. మళ్ళీ ఫ్రూటే తీసుకుంటా, 15 తీసుకుంటాను. మళ్ళీ చూడండి, మళ్ళీ ఫ్రూటే తీసుకున్నాను, 18 తీసుకున్నా. సేమ్ అంటే 1 నుంచి 20 మధ్యలో ఏ నెంబర్ తీసుకున్నా 70 రూపీస్ 5% పడుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 30 తీసుకుంటా, రేటు చూడండి 60 రూపాయలు 6% పడింది. మళ్ళీ ఫ్రూట్ తీసుకుంటున్నా, ఇప్పుడు 75 తీసుకుంటాను, చూడండి 50 రూపాయలు 70% పడింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రూట్ అయితే తీసుకున్నాను, 120 తీసుకుంటా, 40 రూపీస్ 8%. ఇలా మనము బిహైండ్లో మనం సెట్ చేసి పెట్టుకుంటామండి. ఓకే, సో అదే. సో ఫ్రూట్ నేను మార్చేస్తాను, వెళ్ళి ఆల్టర్ price list ఇది తీసేస్తున్నా, space enter space enter space, save చేస్తున్నాను, control A. Down traders, retailer, sales, fruit 20, next IS 50, marigold 30, ఇంగో 30 GST, SGST. Next payment to creditors. Okay, ఈ విధంగా చేసుకోవాలి. Profit and loss, alt F1 expand, net profit 1000. ఒకసారి చూడండి, Net profit 1000. Yeah, ఇప్పుడు escape, display more reports, statements of inventory, stock query, food. చూడండి, purchase rate, sales rate, stock item, bingo, purchase rate, sales rate, purchase rate, sales rate. ఈ విధంగా price list అనేది మనం చేసే కంపెనీలో ఈ విధంగా మెయింటెనెన్స్ చేయొచ్చు అండి. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఎవరికైనా? ఎనీ వన్ price list ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి?
No sir.
Clear? Okay done.
Clear sir.
Okay, good.
అర్థమైంది.
Okay, so తర్వాత నెక్స్ట్ వన్ చూడండి.